ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. మనము ప్రతిరోజు కార్తీక పురాణాన్ని పారాయణ చేస్తూ ఉన్నాము. ఈరోజు కార్తీక పురాణం పారాయణం ఇరవై ఒకటవ అధ్యాయం. ఇరవయో అధ్యాయంలో జనక మహారాజు అడిగినటువంటి ఇంకయు ఏవైనా విషయాలను తెలియచేయమని వశిష్ఠుల వారిని అడగడం, వశిష్ఠుల వారు అత్రి మహాముని, అగస్త్య మహాముని గురించి వివరించడం, అగస్త్యుడు కార్తీక మాస మహత్యాన్ని తెలపమని అత్రి మహామునిని అడగడం, అత్రి మహాముని పురంజయుడి యొక్క కథను వివరిస్తూ ఉన్నారు. అందులో కొంత భాగాన్ని ఇరవయవ భాగంలో తెలుసుకొని ఉన్నాం. మిగతాది ఇప్పుడు ఇరవై ఒకటో అధ్యాయంలో తెలుసుకుందాం. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వ సైనికుడు అశ్వ సైనికుతోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరుల ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదము చేసుకొనుచు శూరత్వ వీరత్వములను జూపుకొనుచు భేరి దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు అభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినందు చూచినను విరిగిన రథపు గుర్రాలు, తెగిన మొండెములు, తొండలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆ ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగుల గుర్రముల కళేబరాలు దృశ్యములే ఆ మహాయుద్ధమును వీరత్వము చూచి చచ్చిపోయిన ప్రాణుల చూపి చనిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి.
అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంభోజాది భూపాలర సైన్యం చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యము నెల్ల అతి సాహసతం సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖం దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇక నైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట లానలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడు వై ఉన్నందున నీ ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయములు దైవాధీనములని ఎరిగి ఉండుము. నీవు చింతతో కుంగిపోవుట ఏల? శత్రురాజులను యుద్ధములో జయించి జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని? నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయంనకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధనను చేసి భగవన్నామ స్మరణం చేయుచు నాట్యము చేయుము. ఇట్లు ఒనర్చినచో నీకు పుత్ర సంతానం కలుగుతుంది. అంతియే కాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషం పొంది శత్రువులను దున్మాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సాహవాసం చేయుట చేత గదా ఈ అపజయం కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో శ్రీహరిని మదిలో తలిచి నేను తెలియజేసినట్లు చేయుమని హితోపదేశం చేసిరి. అపవిత్రః పవిత్రో వా నానావస్థాన్ గతోపి వా యుస్మరేత్ పుండరీకాక్షం స బాహ్య బాహ్యాభ్యంతర శుచి. ఏకవింశోధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయము సమాప్తము. ఇరవై ఒకటో అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం కదా.
ఇరవై రెండో అధ్యాయంతో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.